అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ వేపుడు. ఒక్కసారి నేను చేసే విధంగా ట్రై చేసి చూడండి. టమాటా చారు, పప్పు చారు, టమాటా పప్పు దేనిలోకైనా సూపర్ కాంబినేషన్.
నేను ఇక్కడ మీడియం సైజుది ఒక క్యాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఇలా తుంచి తీసుకోండి. ఫ్లవర్ మొత్తాన్ని ఇదే విధంగా తుంచి తీసుకోవాలి. కాస్త చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక్కోసారి పురుగులు ఉంటాయి. ఇప్పుడు వీటిని మీడియం ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, అలా అని మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. వీడియో క్లిప్లో చూపించే విధంగా కట్ చేసుకోండి. క్యాలీఫ్లవర్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోండి. గిన్నెలో నీళ్లు వేసుకొని ఒక లీటర్ దాకా ఆ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పును వేసి మరిగించండి. నీళ్ళు అనేవి ఇలా కాస్త మరిగాక పసుపును వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ క్యాలీఫ్లవర్ కట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకుందాం. పది నిమిషాలు ఇలానే వదిలేయండి. వేడి నీళ్ళలో వేయడం ద్వారా నీట్గా క్లీన్ అయిపోద్ది ఈ క్యాలీఫ్లవర్ అనేది. ఒక్క పది నిమిషాల తర్వాత వేడి నీళ్ళల్లో నుంచి తీసేసుకోండి. వేడి నీళ్ళల్లో తీసిన ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేరే ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. నూనె వేడెక్కాక మనం వేడి నీళ్ళల్లో వేసిన ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకోండి. ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ మంటని మీడియం మంట మీద పెట్టి ఒక ఆరు ఏడు నిమిషాలు వేయించుకోవాలి. ఈలోపు మనం ఈ ఫ్రై వేపుడికి కావాల్సిన ఒక కారపొడిని తయారు చేసుకుందాం. తీసుకొని మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఏడెనిమిది వెల్లుల్లి రెప్పలు, రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని యూస్ చేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కచ్చా పక్కగా కాస్త గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మన వేపుడికి కావాల్సిన కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలు కూడా కాస్త వేగిపోయాయి. కొద్దిగా కలర్ మారేదాకా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని వేరే గిన్నెలో తీసేసుకుందాం. కాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఆయిల్ ఏమన్నా కాస్త తగ్గినట్టయితే వేసుకోండి, లేకపోతే మీకు కరెక్ట్గా సరిపోతుంది. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవి కాస్త వేగనివ్వండి. పచ్చి కొబ్బరితో క్యాలీఫ్లవర్ వేపుడు ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది, పక్కా గ్యారంటీ. ఇవి కాస్త వేగాక ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయని ఒకటి కట్ చేసుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఈ ఉల్లిపాయల్ని కాస్త లైటుగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు మరీ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ముక్కల్ని వేసాక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఐదు నిమిషాలు వేగనివ్వండి. Gudivada vantalu S G V vlogs ఛానల్కి కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. ఉల్లిపాయలతో పాటు ఒక ఐదు నిమిషాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ కారపొడిని మొత్తం వేసేసుకోండి. స్టవ్ మంటను లో మీద పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి. ఈ కారపొడి అంతా ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో కలిపేసుకోండి. మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు నిమిషాలు వేగిపోతే వేగితే సరిపోతుంది. ఎందుకంటే మనం మొత్తం పచ్చి వేసాం కదా. ఈ కారం అనేది మాడిపోతే కూర టేస్ట్ అనేది మారిపోద్ది. అందుకే మనం ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. చివర్లో లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర. అంతే, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయే క్యాలీఫ్లవర్ వేపుడు రెడీ. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.